నమస్తే అండి. సో ఈరోజు బుజ్జి బ్లౌజ్ స్టిచ్ చేద్దాం. సో పెద్ద బ్లౌజ్ అయినా సరే ఎలాగ స్టిచ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనే దానికోసం ఇది. ప్లస్ చిన్న చిన్న వస్తువులు ఆల్రెడీ నేను చేస్తూ ఉంటాను కదా, మీకు నా ఛానల్ చూస్తూ ఉంటే మీకు తెలుస్తుంది. సో అలా ఇలాంటి చిన్న బ్లౌజులు ఇంకా చాలా మోడల్స్ అయితే స్టిచ్ చేశానండి. సో ఇలా మనం కింద మెయిన్ క్లాత్, అలాగే పైన స్టార్ నెక్ అనమాట. పైన లైనింగ్ క్లాత్ పెట్టేసి ఓన్లీ మెడ పార్ట్ మాత్రమే స్టిచ్ చేస్తాం. బుజ్జి బుజ్జిగా ఉంటాయండి ఈ బ్లౌజులన్నీ. నాకు చూడడం అన్నా ఎలాంటివి చేయడం అన్నా చాలా అంటే చాలా ఇష్టం. ఇలా చిన్న చిన్న వస్తువులు చాలా అయితే మినియేచర్ ఫోల్డర్లో నా ఛానల్ మినియేచర్ ఫోల్డర్ అయితే చాలా ఉన్నాయండి. బ్లౌజులు ఒకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి, డ్రెస్సెస్ అని ఇంకా వేరే రకరకాల వస్తువులు, చిన్న బీరువా అలా అన్నీ. సో ఈ మూడు కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ కార్నర్స్ మూడిట్లో చిన్న కటింగ్ పెట్టుకుందాం. లైనింగ్ పెట్టక్కర్లేదు, ఓన్లీ మెయిన్ క్లాత్కే. ఇప్పుడు మనం ఈ లైనింగ్లో లోపలికి తిప్పేద్దాం. మన బెనారస్ బ్లౌజులు, ఈ పెద్ద బ్లౌజులు మామూలుగా నార్మల్గా మనం వేసుకునే బ్లౌజులు కూడా సేమ్ ఇదే ప్యాటర్న్ స్టిచ్ చేసేసుకోవచ్చు. మెడముక్క అయితే ఇంకా వేయక్కర్లేదు, కింద ఆల్రెడీ క్లాత్ దలసరిగా ఉంటే మెడముక్క వేయక్కర్లేదు. మరీ సింథటిక్ క్లాత్లకి అయితేనే మనం మెడముక్క వేసుకోవాలి. చూసారుగా, తిప్పేస్తే చక్కగా ఈజీగా సింపుల్గా అయిపోద్ది పని. ఏ షేప్ కైనా ఇలా చేయొచ్చు, స్టార్ అనే కాదు ఏ షేప్ కైనా సరే ఇలాగ చేసేసుకోవచ్చు. కింద ఆల్రెడీ బెనారస్ ఆ టైపు క్లాత్లు అయితే, అంటే కొంచెం దలసరిగా ఉన్న క్లాత్లు అయితే. సో ఏదైతే ఫస్ట్ మనం నెక్ వేసామో అదే నెక్ లైనింగ్ తిప్పేసిన తర్వాత సేమ్ అదే నెక్ లైన్ మీద వేసేసి ఇప్పుడు మిగతా చుట్టూ అంతా కూడా జాయింట్ చేసేయడమే. అంటే lining and main cloth joint చేసేయాలి. భలే ఉంది కదండి చిన్న బ్లౌజు. ఇది కట్ చేసేద్దాం. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఏదైతే ఆ మెయిన్ క్లాత్ ఉందో, లైనింగ్ కాకుండా మెయిన్ క్లాత్ ఏదైనా ఉందో అదంతా కట్ చేసేసుకుందాం. మనం కట్ చేస్తే చక్కగా నీట్గా ఇలాగ వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం దీనికి ఈ ఉంటాయి కదా స్టోన్ లైన్స్, ఆ స్టోన్ లైన్స్ అనమాట. అది యాక్చువల్గా అది 6-7 లైన్స్ ఉంటాయి, 10 లైన్స్ వరకు ఉంటుంది ఆ బెల్ట్. దాన్ని 2 లైన్స్ కింద ఇలా కట్ చేసుకోవాలి. మనం మామూలుగా పెద్ద బ్లౌజెస్కి అయితే ఇన్ని ముక్కలుగా కాకుండా